హాయ్, హలో, నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel. ఈరోజు నాకు డిన్నర్కి కొంచెం ఏదైనా స్పైసీగా తినాలనిపించి జొన్న రవ్వతో జావ చేసుకున్నాను. అలాగే బచ్చల కూర పప్పు, మన బాల్కనీలో కాసింది బచ్చల కూర, అది కట్ చేసి పప్పులో వేసాను. జొన్న రవ్వ కూడా బయట కొనింది కాదు, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. జొన్న జావ ఇట్లా గట్టిగా రైస్లా కాకుండా ఇలా కొంచెం జావలాగా చేసుకుని ఒక గరిట వేసుకుంటే సరిపోతుంది, టమీ ఫుల్ అవుతుంది. దీంట్లోకి పప్పు సరిపడినంత పప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ప్రోటీన్ కూడా అందుతుంది. మార్నింగ్ ప్లేట్లో ప్రోటీన్ కరువు అయింది కదా కొంచెం, సో పప్పు కొంచెం ఎక్కువ పెట్టేసుకున్నాను. ఈ వన్ స్పూన్ రైస్లోకి జొన్న జావలోకి మొత్తం పప్పు తినేయను, హాఫ్ తినేస్తా, రైస్ కొంచెం మిగుల్చుకుంటాను, దాంట్లోకి పెరుగు కలుపుకుంటాను. ఇలా దీంతో పాటుగా ఇంకా కొంచెం ఏదన్నా స్పైసీగా తిందాం అనిపించేసి చెట్లకు కోసుకొచ్చినటువంటి వంకాయలు ఉంటే వాటిలో పెద్ద సైజు రౌండ్ వంకాయలు తెల్లవి పెద్ద సైజు రెండు చూసుకొని కట్ చేశాను పీసులు. ఇట్లా ప్యాన్ ఫ్రై చేసుకున్నాను కొంచెం గీ వేసి. ఇది ఇంకా ఈ పప్పు అన్నంలో అవి కొంచెం కలుపుకొని తినేసాను. అలాగే సగం రైస్తో పప్పు తినేసాను. ఆ పక్కన కొంచెం కనిపిస్తుంది కదా, అది అలాగ ఉంచేసుకొని దాంట్లో పెరుగు కలుపుకొని తిన్నాను. లాస్ట్లో ఆ పెరుగు రైస్లో కొంచెం ఆవకాయ ముక్క ఒకటి పెట్టుకొని కమ్మగా లాగిచ్చేసాను. ఎంత టేస్టీగా ఉందంటే మార్నింగ్ నుంచి మన నోటికి ఉప్పు కారం తగలదు కాబట్టి నాకు అంత టేస్టీగా అనిపిస్తుంది. చాలా బాగుంది టేస్ట్. ఒకసారి try చేయండి జొన్న రవ్వతో జావ చేసుకొని. Thank you, bye, see you again with next video. Bye, thank you friends.